మేము రఘునాథపాలెం గ్రామం నుండి వచ్చినాం. ఇది కర్షక్ సీడ్స్ వాళ్ళది సూపర్ టైగర్. ఈ వెరైటీ చాలా బాగా కాసింది. ఎకరానికి వచ్చేసి ముప్పై నుంచి నలభై క్వింటాల మధ్యలో కాసింది ఇప్పటికే. అంటే ఇంకా మనకి కాసే టైం కూడా ఉన్నది. ఫిబ్రవరి మార్చి దాకా కూడా కాసే అవకాశం ఉంది. కాబట్టి ఇది వేసుకోదగ్గ విత్తనము. ఇది సూపర్ టైగర్ కూడా బాగా కాస్తుంది కాబట్టి అందరు రైతులు కూడా దీన్ని వేసుకోవచ్చు. చెట్లు కూడా బాగుంది, నల్లికి కూడా బాగా తట్టుకుంది. ఇది నల్లికి తట్టుకుంది. ఇంకా పూత పింద పైన కూడా పింద బాగుంది, కొమ్మ కూడా బాగా సాగింది. కింద ఒక ఇరవై క్వింటాలకు ఉంది, ఇప్పుడు మళ్ళా పింద ఉంది. ఇంకా కాసి ఇంకా కాసే లక్షణాలే ఉన్నాయి చెట్టుకి. అందుకోసం కూడా అందరూ అందరు రైతులు కూడా వేసుకోదగ్గ విత్తనం. కాయ రంగు చాలా బాగుంది, ఎర్రగుంది. తాలు శాతం కూడా లేదు. ఈ వర్షాలు పడ్డా చాలా మంది తాలు శాతం అయినాయి. దీనికి తాలు తాలు శాతం చాలా తక్కువ. అందరూ వేసుకోదగ్గ విత్తనం.
సూపర్ టైగర్ అనే విత్తనం ఇప్పటికే దగ్గర దగ్గర ఇరవై క్వింటాల కాపు కాసింది. అదేవిధంగా నల్లికి కూడా తట్టుకున్నది, సైడ్ బ్రాంచెస్ ఎక్కువ ఉన్నాయి. రైతు ఎటువంటి ఇబ్బంది లేకుండా వేసుకోదగ్గ విత్తనం. రైతుకైతే లాభదాయకంగా బాగుంటుంది, ఇబ్బంది పడే ప్రసక్తే లేదు. ఇప్పుడున్న కాలానికి ఈ విత్తనం మార్కెట్లో సూపర్గా రైతుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వేసుకోదగ్గ విత్తనం కాబట్టి రైతులు కూడా ఆలోచించి ఈ విత్తనాన్ని కర్షక వాళ్ళు మంచి విత్తనాన్ని స్వచ్ఛించి రైతులకి మంచి లాభదాయకంగా చూసి ఈ విత్తనాన్ని కనిపెట్టి ఇవ్వడం జరిగింది. తా తాలు శాతం కూడా చాలా తక్కువగా ఉంది, దగ్గర దగ్గర నలభై క్వింటాల వరకు రావచ్చు. కాయ నాణ్యత కూడా మాకు బాగా నచ్చింది. అందులో కూడా తాలు లేదు. అసలు మెయిన్ రైతు ఆలోచించే విషయం ఏంటంటే ఈ వానలకి ఇప్పుడున్న సిచ్యువేషన్కి తాలు అవుతున్నాయి బాగా. ఏ విత్తనం కూడా తట్టుకోలేదు తాలుకి, ఈ విత్తనం బాగా తట్టుకుంది తాలుకి. దానికోసం రైతు ఆలోచించి ఈ విత్తనాన్ని వేసుకోగలరని కోరుకుంటున్నాం.